మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామానికి మీ అందరికీ వందనాలు, శుభాలు. అందరూ బాగున్నారమ్మా? దేవాదేవుడు మరొక నూతన దినం దయచేసిన దేవదిన వందనాలు చెల్లించుకుంటూ ఈ దినపు వాగ్దానం ధ్యానించుకుని ప్రార్థన చేసుకుని మన పనులు ప్రారంభించుకుందాం. ఈ దినపు వాగ్దానం మీకు అసాధ్యమైనది ఏదీ నుండదు. మత్తయి సువార్త 17 అధ్యాయం 21 వచనంలో ఈ మాట రాయబడింది. మీకు అసాధ్యమైన ఏది కూడా ఉండదని ప్రభు సెలవిస్తాం. మనకి ఏంటి ఎందుకు అసాధ్యం అంటే మనకి అవిశ్వాసం అంటారు. అయినాక అందుకైనా 20 వచనంలో అందుకని మీ అల్ప విశ్వాసం చేత మీకు ఆవగింజంత విశ్వాసం ఉన్న ఈ కొండను చూసి ఇక్కడ నుండి అక్కడ పొమ్మనగానే అది పోవును అంటున్నాడు. ఆవగింజంత విశ్వాసం పెట్టమంటున్నాడు దేవుడు. అంత కూడా లేదు. మరి దేవాదేవుడు మీకు ఏది కూడా అసాధ్యం కాదు అంటున్నాడు దేవుడు. ఏది కూడా అంటే ఏది అడిగినా చేయగలరు. శిష్యులు ఒక దెయ్యం పట్టిన వ్యక్తిని తీసుకొచ్చి ఆ వ్యక్తి వాళ్ళ ద్వారా పోదు. పోనప్పుడు ప్రభు దగ్గర తీసుకొస్తారు. ప్రభు యేసు నామములో గద్దించగానే ఆ దెయ్యం అతను విడిచిపెట్టి వెళ్ళగానే శిష్యులు అడుగుతారు, అయ్యా మేము కూడా ప్రార్థన చేస్తాం కానీ మాకు పోలేదు, నీ గట్టిగా పోందంటే మీ అల్ప విశ్వాసం అంటున్నాడు ఆయన. మీ అవిశ్వాసం, మీ అల్ప విశ్వాసం. మనకు అల్ప వెంటనే ఏదైనా చిన్న సమస్య రాగానే అల్ప విశ్వాసంలోకి వెళ్ళిపోతున్నాం. ప్రభు అంటున్నాడు, నాకంటే అద్భుతాలు ఆశ్చర్యంగా ఎక్కువగా చేయగలరు మీరు, కానీ మీరు చేయలేకపోతారంటే మనకు అల్ప విశ్వాసం ఉందంట. విశ్వాసం పెడితే దేవుడు అనేక కార్యాలు చేస్తాడు. అవిశ్వాసం ఎప్పుడు కూడా ప్రార్థన చేయకూడదు. అవిశ్వాసం మాటలు మనం మాట్లాడకూడదు. మనం ఎప్పుడు కూడా విశ్వాసం మాట్లాడాలి, బలపరిచే మాట మాట. ప్రభు ఎప్పుడు కూడా మీరు ఆవగింజంత విశ్వాసం పెడితే చాలు అద్భుతం చూస్తావు అంటున్నాడు దేవుడు. కాబట్టి ఇది నాన్న వింటున్న సహోదరుడా, నాకు అసాధ్యం కాదు, నా వల్ల కాదేమో, ఈ సంవత్సరాన్ని పోదేమో, నా కుటుంబం ఇంతేనేమో, నేను సొంత గృహం కట్టుకోలేనేమో, నా అప్పులు పోవేమో, నా కుటుంబంలో తాగుడుని వ్యసనం పోదేమో, నా బిడ్డలు మంచిగా చదవలేమో, మంచి వివాహాలు జరగవేమో, గర్భాలు తెరవబడవేమో అని ఎన్నో సమస్యలతో సతమతమవుతామో. దేవుడు అంటున్నాడు, నీకు అసాధ్యమది ఏది లేదు, సమస్తము సాధ్యమే. నీకున్న ప్రతి బలహీనత కూడా తీసివేయగల సమర్థుడు యేసయ్య. నీ విశ్వాసం పెట్టి ప్రార్థించాను. విశ్వాసం గల ప్రభుని అడుగు, సమస్తము సాధ్యమే. అది మనుషులకు అసాధ్యము, దేవునికి సమస్తము సాధ్యమని ప్రభు వాగ్దానం ప్రభు మనతో మాట్లాడి వాగ్దానం బట్టి ఎక్కువ ప్రార్థించండి. మీ జీవితంలో కూడా అనేక కార్యాలు దేవాదేవుడు చేయును గాక. ఆమేన్. ఈ సమయంలో మీ కొరకు మీ కుటుంబాల కొరకు ప్రార్థన చేస్తారు. మీరు కూడా నాతో ఏకీభవించండి. ప్రార్థన. సర్వాధికారి సర్వశక్తిమంతుడా, కృపగలవాడ, కనికరము గల తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. మరొక నూతన దినం దయచేసినందుకు వందనాలు. ఈ దినమంతా నీ రెక్కల చాటున మమ్మల్ని భద్రపరచండి, కాచి కాపాడండి, దీవించండి. నీ అభిషేకం, నీ ఆత్మ, నీ పరిశుద్ధ సన్నిధి మాపై కుమ్మరించి నీ ఆత్మకార్యం జరిగేలా సహాయం చేయండి. యజమానుల ద్వారా, తోటి పని వారి ద్వారా ఏ కీడు జరగ అందరితో సమాధానం, శాంతిని దయచేయండి. మా చేతి పనులు మమ్మల్ని దీవించండి. మా కష్టార్జితను ఆశ్రయించండి. మా కష్టార్జితం వ్యర్థంగా పోకుండా సహాయం చేయండి ప్రభువా. నీకు వందనాలు. తాగుడు, పేకడని వ్యసనాలు దూరపరిచి, అప్పులు, బంధకాల నుంచి విడుదల దాచి, కుటుంబంలో భార్యాభర్తలు సమాధానం, సమాధానపడిన గర్భాలను గర్భాలతో గర్భాలు నార్మల్ డెలివరీ వచ్చిన సహాయం చేయండి. హాస్పిటల్ ఐసీయూలను బిడ్డలు ముట్టండి, స్వస్థపరచు నైనా కారించ. అనేక అవసరాలు తీర్చు. యవన కుమారులు కుమార్తెలు తండ్రి నైనా జ్ఞాపం చేసుకోండి. వాళ్ళు నీ యందు భయభక్తి కలిగిన కృప దయచే, తల్లిదండ్రులు పేరు తెచ్చి కృప దయచే, చదువుకునే కారణం మంచి ఉద్యోగాలు తెచ్చే, చదువుకునే బిడ్డలు మంచి చదువులు చదువుకునే కృప దయచే ప్రభువా. నీకు వందనాలు, స్తోత్రాలు. గర్భాలు తెరవమని అడుగుతున్నాను తండ్రి. కుటుంబాలు కట్టని సొంత గృహాలు కట్టుకునే కృప ప్రతి కుటుంబంలో దయచేసి కృప చూపి దీవించండి. ఇదైన పుట్టినరోజులు, పెళ్లి రోజు జరుపుకున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశ్రయించండి. మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. అలాగే పరిశుద్ధాత్మ దేవ, నీకు వందనాలు. ఈ దినమంతా మమ్మల్ని, మా చేతి పనులను దీవించి, మా యజమాని దీవించి, మా కష్టార్జితం మాకు ఇచ్చేలాగా సహాయం చేసి కృప చూపించండి. మీకే మహిమా ఘనత ప్రభావం పొందుకుని యేసు పరిశుద్ధ నామమున తండ్రి, ఆమేన్, ఆమేన్. వందనాలు అమ్మ, వందనాలు. ప్రభు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని బాగుగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. వందనాలు, వందనాలు, ఆమేన్.
ప్రభు నామంలో ఈ వీడియో వీక్షించిన ప్రతి ఒక్కరికి జీసస్ స్వస్థత ప్రార్థనా మందిరం వారి ప్రత్యేక వందనాలు తెలియజేసుకుంటున్నాము. మరి ఇంకెన్నో సందేశాలు, వీడియోలు, సంఘ కార్యక్రమాలు మీకు అందుబాటులోకి రావడానికి పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేసి బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయాల్సిందిగా కోరుకుంటున్నామండి.